వెళ్ళిపోతుంటే బాగా తీసుకెళ్ళా లేదా ఏంటి నువ్వు డబ్బులు ఇస్తున్నావా ఏంటి అని ఫోన్ వివరాలు అడుగుతున్నారు.
ఇప్పుడు చెన్నై అది తిప్పేశారు మీరు, అందుకని ఓ ప్రయత్నంగా వేయండి.
అలాగే.
నేను చెప్పినట్టు ఒక ప్యాకెట్ని 3 భాగాలు చేసి ఇప్పుడు 2 భాగాలు వేయండి. ఇప్పుడు సాయంకాలం, రేపొద్దున రెండో ప్యాకెట్లో మళ్ళీ 3 భాగాలు చేసి రేపు మధ్యాహ్నం, రేపు సాయంకాలం.
సాయంకాలం మళ్ళీ మార్నింగ్ ఎలా వేయమంటారండి?
పాలతో కాచల్లాచిన పాల్లో చప్పుడు పాల్లో కలిపేసి పట్టేయండి. మీ పాలు సరిపోతున్నాయమ్మా? సరిపోతే పాత పాలు పడతారు కాబట్టి దాంట్లో కలిపి పట్టేయండి.
నార్మల్గా దాంట్లో కలిపి
ఆ డబ్బా పాలు, ఆ షుగర్ వేయొద్దు, పాల్లో కలిపేయండి. ఈ 2 రోజులు కొంచెం ఒక డబ్బా పాలు ఒకటే పడుతున్నారా లేకపోతే భోజనం పెడుతున్నారా?
అన్నం కూడా పడుతుంది.
పందాలు కదా, అన్నం పెడుతుంటే దాంట్లో కొంచెం సాల్ట్ వేయొద్దు ఈ 2 రోజులు.
అన్నం కొద్దిగా ఎంత.
ఆ మంగళం అన్నాడు పొద్దుడని నేను చెప్పినట్టు ఉగ్గింది ఆవందం పట్టేసి ఆ వేళ మామూలుగా తినిపిస్తే చారనం తినిపించండి, ఉప్పు కారం అది వేసి. మీరు మాత్రం 3 ప్యాకెట్లు ఈవేళ 2 రేపు ఒకటి వేసుకుని ఒక రోజు పాలన్నం తినండి. మీరు మన్నాడు నుంచి మామూలుగా తినేసి మీకు పచ్చి అయితే ఉండదు, తినమనండి.
ఈ వేళ పోవాలని తినమంటారండి నైట్
మీకు పచ్చి అయితే ఏం అవసరం లేదు. ఆ పేపర్లో ఉన్న ఐటమ్స్ మాత్రం వాడొద్దు,
పచ్చి వద్దండి.
ఎన్ని ఐటమ్స్?
వాడొద్దు. టాబ్లెట్ 3 ప్యాకెట్లు మీరు మందు వేసుకుని బాబు బిడ్డకు పాలిస్తే బిడ్డకు తొందరగా రికవర్ అన్న ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
3 ప్యాకెట్లు.
అదండి.
పాప ప్యాకెట్ ఉన్నారండి.
ఆ ప్యాకెట్ సుమారు అదే 3 భాగాలు చేయమన్నాను కదా, ఇవాళ రేపు పొద్దునతో 3 భాగాలు అయిపోతాయి.
ప్యాకెట్
రెండో ప్యాకెట్లో మళ్ళీ 3 భాగాలు చేసి రేపు మధ్యాహ్నం రేపు సాయంకాలం అక్కడితో ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి మళ్ళీ వచ్చే వారం మీరు ఇప్పుడు ఏ ఊరి నుంచి వచ్చారు?
మళ్ళీ వచ్చి ఆదివారం గన్నవరం
మంగండి గన్నవరం దగ్గర
మీరు చెన్నై అన్నీ కూడా తీసుకెళ్ళారు, అన్ని హాస్పిటల్ తిప్పేశారు.
తీసుకెళ్ళాను.
ఎన్నాళ్ళ నుంచి తిరుగుతున్నారు?
తీసుకెళ్ళాం సార్. నార్మల్ వస్తున్నాయండి అన్ని రిపోర్ట్లు కూడా.
అన్ని మొత్తం
వాళ్ళకి అర్థం అవ్వట్లేదండి కంప్లైంట్.
ఇంకా లివర్ ప్రాబ్లమ్ మెయిన్ ఆ పాపకి.
అదే అంటున్నారండి.
ఆ లివర్ ప్రాబ్లం మా మందు లివర్ మీద బాగా పనిచేస్తుంది.
అదే
నీరుడు మాత్రం ముద్దలాగా వెళ్తున్నారు.
ఎందుకు కళ్ళు పచ్చదనం ఉన్నది కదా, liver main liver problem.
అవునండి, అవును.
అవునండి, అవును,
Liver problem మీద ఒక ప్రయత్నంగా వేయండి. ఇదేయడమే 100% సేఫ్.
అవునండి.
ఏమండి ఇంటికి వెళ్ళిన తర్వాత వేయండి, వేయడం వేయలేరు,
పాపకి ఇప్పుడు ఇక్కడ ఏమంటారండి? సరే,
వద్దు, తాగలేదు.
పడుకోబెట్టి వడకెట్టేసి పెట్టినా పర్లేదు, ఏ పాలైనా కాసిన పాలు.
ఆవు పాలు, ఆవు పాలు.